హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నారండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniprapancham. నేను విజయ. అందరికీ sree rama navami శుభాకాంక్షలు అండి. sree rama navami పండుగ అందరూ ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని, దేవుని ఆశీర్వాదం మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ ఇంట్రో చూశారు కదా. సగ్గుబియ్యంతో వడియాలండి, ఈజీగా పెట్టేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటాయి. అది కాక ఈ sree rama navami కి మా ఇంట్లో ఏం ప్రిపేర్ చేస్తున్నాను అనేది కూడా ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో అనేది నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేకాకుండా కొత్తగా మీరు ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా వీడియోనే చూసేయచ్చు.
లేచిన వెంటనే టెర్రస్ పైకి వెళ్ళేసి కొంచెంసేపు చల్లగాలిని అలా ఆస్వాదిస్తే భలే ఉంటుంది కదండి. ఈరోజు sree rama navami కదండి. sree rama navami రోజు మనం దేవుడికి నైవేద్యంగా వడపప్పు పానకం పెడతాం కాబట్టి అంత ఎక్కువ పని అయితే ఉండదు. అందుకోసమే రిలాక్స్గా లేసేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని వడపప్పు కోసం నైట్ నానబెట్టానండి. పానకం చేసేసి దేవుడికైతే దీపం అయితే పెట్టేసుకున్నాము. ఆ శ్రీరామచంద్రుడి ఆశీస్సులు మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజ అయితే చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నామండి. మన గార్డెన్లోనే వచ్చిన పూలతోటే ఈ మధ్య అయితే దేవుడికి పూజ చేస్తున్నామండి. బయట కొందామనుకున్నా కూడా గార్డెన్లో పూలు వేస్ట్ అయిపోతున్నాయి కదా, ఏ పూలైనా కూడా మనం దేవుడికి సమర్పిస్తేనే మంచిది కదా అని చెప్పేసి మన గార్డెన్లో పూలతోటే పూజ అయితే చేసుకున్నామండి. ప్రశాంతంగా అనిపిస్తూ ఉందన్నమాట. ఇదిగోండి వడపప్పు పానకం దేవుడికి నైవేద్యంగా పెట్టేశానమాట. ఏ పండుగ అయినా పల్లెటూరులోనే చాలా బాగుంటుందండి. sree rama navami అంటే మరీను అసలు ఏంటంటే ప్రతి ఊర్లో రామాలయం ఉంటుంది కదండి. మా చిన్నప్పుడు నాకు బాగా గుర్తనమాట. పొద్దున్నే లేసేసి తలారా స్నానం చేసేసుకొని మంచి లంగాలు జాకెట్లు వేసేసుకొని, మాకప్పుడు మేము డ్రెస్సులు గట్రా వేసేవాళ్ళం కదండి. మా చిన్నప్పుడు అయితే లంగా జాకెట్ అనమాట. పల్లెటూరులో ఇప్పుడు కూడా వేసుకుంటూ ఉంటారు కదా, అవి వేసేసుకొని తల నిండా పూలు పెట్టేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళే వాళ్ళం అనమాట. అంటే రామాలయం దగ్గరికి వెళ్ళేసి అక్కడ పచ్చటి పందిళ్ళు వేస్తే పందిళ్ళకు కట్టిన గుంజలు ఉంటాయి చూడండి, గుంజల దగ్గర నిల్చొని ఆడుకుంటే వాళ్ళం అనమాట. క్యాచ్ క్యాచ్ టైప్ అనమాట. ఇప్పుడు పిల్లల్లో అంత ఎంజాయ్మెంట్ అయితే లేదండి.
పూజ చేసేసుకున్న తర్వాత నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్గానే చేశానమాట. సేమియా ఉప్మా చేశానండి. సేమియా ఉప్మా అంటే మామూలు ఉప్మా లాగానే పోపు పెట్టేసుకొని ఒక మసాలా అయితే యాడ్ చేశానండి. ఇది కొత్తగా తీసుకొచ్చానమాట, టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి. ఇంతకుముందు మ్యాగీ మసాలా వాడేదాన్ని, ఇప్పుడైతే ఇది ఎంటీఆర్లో వచ్చింది. మొన్న రిలయన్స్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చానమాట. టేస్ట్ అయితే బాగుందండి. ఆ మసాలా యాడ్ చేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేసేసి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసి మనం ఉప్మాకి ఏ విధంగా ఎసురంతా మసిలిన తర్వాత మనము ఉప్మా రవ్వ యాడ్ చేస్తామో అప్పుడు ఉప్మా రవ్వ బదులు నేనైతే సేమియా అయితే యాడ్ చేశానండి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఎలాగో పికిల్స్ ఉంటాయి కదా ఇంట్లో, ఆ పికిల్స్. అలాగే మొన్న నేను ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ చేశాను కదండి, అదైతే మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇడ్లీకి కానీ దోశకు కానీ ఉప్మాకి కానీ దేనికైనా రైస్కి కానీ చాలా బాగుందండి. ఇదిగోండి ఉప్మా అయితే పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇది కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఇలా ఉందండి, చల్లారితే మాత్రం కొంచెం పొడిగా అవుతుంది. కానీ ఉప్మా ఏదైనా, ఉప్మా అయినా దోశ అయినా ఇడ్లీ అయినా వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదండి. పిల్లలు కూడా రెడీ అయ్యి వచ్చారు, ఇంకా పిల్లలకు కూడా సర్వ్ చేసేసి నేను కూడా తీసుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే సేమియా ఉప్మా చేశానండి. మీ ఇంట్లో ఏం ప్రిపేర్ చేశారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి.
ఇక ఆలస్యం చేయకుండా టకటక మనం వంటనే చేసుకుందాము. ఇప్పటి వరకు శ్రీరామదాస్ సినిమా చూసుకుంటూ కూర్చున్నాను అనమాట. టైం అయితే 12:30 దాటింది. 12:30 అయినా పర్లేదు, హాఫ్ అన్ అవర్లో వంట రెడీ చేసి మేము ముందుకు తీసుకొస్తా. ఏం చేస్తాను ఏంటి అనేది నాతో పాటు మీరు కూడా చూసేయండి, పదండి. పులగమన్నం ప్రిపేర్ చేసుకోవాలండి. ఫస్ట్ రైస్ కడిగి పెట్టుకుందాము. పులగమన్నం ఈజీగా అయిపోతుంది. మనం దగ్గర తక్కువ టైం ఉందనుకోండి, మనం టక్కున చేసుకోవాల్సిన రెసిపీ ఏంటంటే పులగమన్నము, లేకపోతే మిక్స్డ్ వెజిటబుల్ రైస్ అన్నీ కలిపి కుక్కర్లో పడేసాం అనుకో బెన్న అయిపోతుంది. ఇక్కడైతే నేను పులగమన్నం కోసం రైస్ తీసుకున్నా. పెసరపప్పు, ఈ పులగమన్నానికి పొట్టు పెసరపప్పు అయితేనే బాగుంటుందండి. పొట్టు పెసరపప్పు తీసుకున్నా. ఇక్కడ నేను 1.5 గ్లాసు నేను రైస్ తీసుకున్నా. ఏ గ్లాసు మిగతావి పెసరపప్పు వేసుకున్నాం. ఇవి ఒక హాఫ్ కప్పు వేసుకున్నా సరిపోతా. ఉన్నాయన్నీ వేసేసింది, కొంచెమే ఉన్నాయి కదా, కుక్కర్లో చేద్దామని.
ఇంకా రైస్ అంతా కడిగేసుకుంటున్నానండి. పులగమన్నం చాలా బాగుంటుందండి. పులగమన్నంలోకి పచ్చడి అనమాట. పల్లీలు వేసైనా చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా పచ్చిమిర్చి మనం ఫ్రై చేసుకొని కూడా చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మా ఊర్లో మా ఇంట్లో ఏదైనా ఫెస్టివల్ అయినా కూడా ఈ రెసిపీ మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. అందుకోసమే నేనైతే ప్రిపేర్ చేశాను. మా చిన్నప్పుడు అయితే ఇది pulagam బువ్వ అనేవాళ్ళం అనమాట. రైస్ అయితే కడిగేసుకుంటున్నానండి. ఇది నేను సోనా మసూరి వాడతానమాట. ఇవి పాత బియ్యం అండి. పాత బియ్యం బాగా అవుతుంది, రైస్ ఒదుగుతుంది, అంతేకాకుండా మనకు పొడి పొడిగా కూడా ఉంటుంది అనమాట. ఆ వాటర్ పడేయకుండా నేనైతే మొక్కలకు వేద్దామని చెప్పేసి అక్కడ బకెట్లో అయితే పోసేసానండి. తర్వాత ఎసురు అనేది యాడ్ చేసుకుంటున్నా. ఎసురు నేను చెప్పాను కదండి, 1:2 రేషియోలో అయినా తీసుకుంటాను, లేకపోతే కొంచెం తక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను. కుక్కర్లో అనుకోండి కొంచెం తక్కువ అయితే యాడ్ చేసుకోవాలి. మామూలు గిన్నెల్లో పెట్టుకుంటే మాత్రము మనము వేళ్ళతోటి మనము ఎసురు చూసుకొని సరే ఎసురు పెట్టుకోవచ్చు, లేకపోతే గంజైనా ఉంచుకోవచ్చు.
ఇంకా రైస్ పెట్టుకుందామని చెప్పేసరికి నాకైతే ఒకటి నిన్న ఒక కామెంట్ వచ్చిందండి. ఆ కామెంట్కి రిప్లై ఇద్దామని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. కుక్కర్లో కడిగేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి ఈ రైస్లో. అంతేకాకుండా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ప్రతిరోజు వండే అన్నంలో సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటానండి. నా చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట ఇదే మెథడు. మా అమ్మ వేసేది, మా అమ్మ వేస్తూ ఊరి దగ్గర వేస్తూ ఉంటారండి. అదే అలవాటు అయ్యి నేను ఇప్పటికీ అదే కంటిన్యూ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా స్టవ్ పైన పెట్టేసి ఆన్ చేద్దాం అనుకునేసరికల్లా ఒక సబ్స్క్రైబర్ అడిగిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. టక్కున గుర్తొచ్చింది. అదేంటంటే స్టవ్ గురించి. ఈ స్టవ్ గురించి మీకు చెప్పే ముందు ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టేసుకున్నాను అనుకోండి, నాకు కూడా టెన్షన్ లేకుండా ఉంటుంది. కొంచెం టైం లేట్ అయినా పర్లేదు అన్నట్టు. ఇక్కడ నేను వాడే స్టవ్ మాత్రం ఫెబర్ కంపెనీదండి, 4 బర్నర్ స్టవ్ అనమాట. నేను నిన్న ఒక సబ్స్క్రైబర్ ఏం కామెంట్ పెట్టారంటే, ఈ స్టవ్ ఎలా పనిచేస్తుందండి, కొంతమంది అంటున్నారు ఫ్లేమ్ తక్కువ వస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారు, కొంతమంది బాగా వస్తుంది అంటున్నారు, కుకింగ్ స్లో అవుతుందని చెప్పేసి అంటున్నారు. మీరు వాడుతున్నారు కదా చాలా రోజుల నుంచే, ఎలా పనిచేస్తుందో మాకు ఒకసారి చెప్పేస్తే మాకు అందరికీ యూజ్ అవుతుందండి. ఆల్రెడీ నేను కొన్నాను కానీ బిల్డ్ చేయించలేదండి ఇంకా, మీరు ఒకసారి సజెషన్ ఇవ్వగలరా అని చెప్పేసి అయితే అడిగారండి. అందుకోసం అయితే నేను చెప్తున్నాను అనమాట. స్టవ్ అయితే చాలా చాలా బాగా పనిచేస్తుందండి. కుకింగ్ అయితే చాలా ఈజీ అవుతుంది. ఇది నాకు 4 బర్నర్స్ కాబట్టి మనకు 2 బర్నర్స్ కన్నా కూడా 4 బర్నర్స్ ఉన్నదనుకోండి, పని అనేది త్వరగా చేసేసుకోవచ్చు. ఎంత వంట అయినా కూడా చిటికలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. నాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి, మీకు కూడా చూపిస్తాను చూడండి.
మేమైతే రండి ఇంట్లో గృహప్రవేశం కాకముందే ఈ స్టవ్ అయితే తీసుకున్నాను నేను. ఈ స్టవ్ ఫేబర్ కంపెనీది. మీకు ఆల్రెడీ నా వీడియోస్లో అయితే చూపిస్తూనే ఉంటాను. 4 బర్నర్స్ ఇన్ బిల్ట్ మోడల్. నేను లోపల ఇన్స్టాలేషన్ లోపలే ఉందన్నమాట.
ఇలా లోపలికి బిల్డ్ చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. హీట్ అయితే కొంచెం అయితే కిందికి వెళ్తుంది, అక్కడ స్పూన్స్ గట్రా ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇది ఆటో ఇగ్నిషన్ అండి. మనకు స్విచ్ ఆన్ చేసుకొని అంటే ఎలక్ట్రిసిటీతో కూడా మనము దీన్ని ఆన్ చేసుకోవచ్చు అనమాట, లైటర్ లేకుండా కూడా. ఇదైతే 4 బర్నర్ స్టవ్ అండి. దీనికి వచ్చిన బర్నర్స్ అయితే ఒకటి జంబో బర్నర్ వచ్చిందండి. ఆ జంబో బర్నర్ కన్నా కూడా కొంచెం చిన్నదైతే ఇంకో బర్నర్ ఇచ్చారనమాట. ఈ జంబో బర్నర్ పైన నేను బిర్యానీస్ గట్రా చేయాలంటే ఇలా చేస్తానన్నమాట. నేను బాగా పనిచేస్తుందండి, ఫ్లేమ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకో కొన్ని మోడల్స్ ఉన్నాయన్నమాట, ఫ్లేమ్ సరిగా రాకుండా ఉండేలాగా ఉంటాయి. కానీ దీనికైతే భలే బాగా వస్తుందండి ఫ్లేమ్. చూడండి ఎంత పెద్దగా వస్తుందో. దీనిపైన మనం మురుకులు గట్రా చేసుకోవాలన్నా కూడా దీనిపైన అయితే త్వరగా అయిపోతుంది. కాకపోతే చిన్న గిన్నెలు గట్రా చేసుకుంటే చిన్న చిన్న క్వాంటిటీలో మనము వంట చేసుకోవాలంటే మాత్రం ఈ బర్నర్ అయితే యూజ్ చేయకపోవడమే మంచిదన్నమాట. సిమ్లో పెట్టేస్తే మాత్రము పెద్ద ఫ్లేమ్ అంతా బంద్ అయిపోయేసి చిన్న ఫ్లేమ్ మాత్రమే వెలుగుతూ ఉంటుందండి, అదనమాట. నెక్స్ట్ అయితే ఇది దీనిపైననే నేను ఎక్కువ వంట చేస్తానండి. జంబో బర్నర్ కన్నా కూడా కొంచెం చిన్నదనమాట. సిమ్లో పెట్టినా కూడా మనము మంట అయితే బాగా వస్తుందండి. దీనిపైన అయితే వంట త్వర త్వరగా అయిపోతుంది. నేను మోస్ట్లీ వాడేది ఈ బర్నర్ పైనే వాడతాను. ఇంకా బ్యాక్ సైడ్ ఉండే 2 బర్నర్స్ మాత్రం చిన్నవి అనమాట. దానిపైన టీ కాచుకోవచ్చు, పాలు కాచుకోవచ్చు, సిమ్లో పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఏదైనా కూడా మనం ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు కూడా మనము కొంచెం మంట తగ్గాలంటే మాత్రం వెనక సైడ్ బర్నర్స్ పైన పెట్టేసుకుంటాను. తర్వాత నాకు ఈజీగా పని అనేది అయిపోతుంది అనమాట.
చూడండి మంట చూడండి ఎంత బాగా వస్తుందో. డౌట్ అక్కర్లేదండి, తీసుకున్న వాళ్ళైతే ప్రశాంతంగా తీసేసుకుని యూజ్ అయితే చేసుకోండి. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది అనమాట ఈ మోడల్, అందుకోసమే తీసుకున్నాను. సిటీలో కాబట్టి ఇన్స్టలేషన్ కోసం త్వరగానే వచ్చేసారండి. అదే పల్లెటూరులో అనుకోండి ఇన్స్టలేషన్ అనేది చాలా లేట్ అవుతుంది. ఎందుకంటే మా అక్క కూడా కొన్నదండి, మా పద్మక్క కొన్నది. కొనేసి ఊరు దగ్గర ఫిక్స్ చేపిద్దామని చెప్పేసి చూస్తే కొని కూడా ఇంచుమించు 8 months 9 months అలా అవుతుంది. ఇన్స్టలేషన్ కోసం ఇప్పటికి కూడా రావట్లేదంట. మొన్న అక్క చెప్పేసి అన్నది. మేమైతే క్రోమాలో కొన్నామండి, రామంతపూర్ క్రోమాలో కొన్నామన్నమాట ఈ స్టవ్. సేమ్ ప్లేస్లో కూడా మా అక్క కూడా కొన్నది. కాకపోతే నా సిటీ కాబట్టి త్వరగా ఇన్స్టలేషన్ అయిపోయింది. అక్క వాళ్ళు పల్లెటూర్ల దగ్గర కాబట్టి అందుకోసమే ఇన్స్టలేషన్ అయితే రావట్లేదండి. అది కాక మా కడప నుంచి ఇన్స్టలేషన్ కోసం రావాలి, అందుకోసం ఆ పర్సన్ లేట్ చేస్తున్నారంట. కానీ ఇన్స్టలేషన్ లేట్ అయిందనుకోండి కొంచెం మనకు కూడా బాధ అనిపిస్తుంది కదా, మనం ఇలాంటి స్టవ్ కొనుక్కున్నాం యూజ్ చేయలేకపోతున్నామే అని చెప్పేసి బాధ అయితే ఉంటుంది. ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పెట్టాను కదా ఆల్రెడీ, ఇంక పెట్టేశానండి. ఎవరైతే సౌభాగ్యలక్ష్మి అనుకుంటా, సౌభాగ్యలక్ష్మి గారు అయితే కామెంట్ పెట్టారనుకుంటాను. తనైతే బిందాస్గా ఈ స్టవ్ ఇన్స్టలేషన్ చేయించేసుకుని యూజ్ చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. నేనైతే ఇంచుమించు 1.5 year పైనే అయిందండి నేను వాడబట్టి, ఇబ్బంది లేకుండా వాడుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా కంటిన్యూ అయితే చేసుకోవచ్చు, ఇదైతే నా సజెషన్ అనమాట. ఇంక పులగమన్నం అయితే స్టవ్ పైన అయితే పెట్టేశానండి. ఇంకో పక్క పచ్చడి కోసం అయితే ఇంకా అక్కడ పచ్చిమిర్చి, టమాటో అలాగే ఆనియన్ అన్నీ కట్ చేసి అలా పెట్టేశాను. అందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసేసానండి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసి ఈ విధంగా కుదిపేసామనుకోండి, కుదిపేసి మూత పెట్టేస్తే అదే మగ్గిపోతుందండి. ఇంకా దీన్ని మనం ఏం కదిలించక్కర్లేదు, త్వరగా అయిపోతుందనమాట. అది మగ్గిన తర్వాత మనమైతే ఇంక గ్రైండ్ చేసుకోవడం కానీ రోట్లో కానీ దంచుకోవడం కానీ చేసేసుకోవడమే. ఇంకో పక్క అయితే vadiyalu చేసుకుందామని చెప్పేసి ఆయిల్ కూడా పెట్టేశాను. ఈ వంట అయిపోయేలోపు నాకు ఆయిల్ కూడా కాగేస్తుంది అనమాట. కాగేస్తే vadiyalu అయితే వేయించుకోవాలి. స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఇడ్లీల కన్నా కూడా ఈజీగా మల్లెపూలు లాంటి vadiyalu అయితే పెట్టుకోవచ్చు మనమైతే. ఆ vadiyalu recipe కూడా మీకు షేర్ చేస్తాను చూడండి. vadiyalu అయితే చాలా బాగుంటాయండి. సాంబారుకు అలాగే రసానికి, పప్పుకు వాటి కాంబినేషనే కాకుండా ఇలా చట్నీలు చేసుకున్నప్పుడు కూడా మనము vadiyalu వేయించుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చికి పైన మూత పెట్టేస్తే ఇంకా మగ్గిపోతూ ఉంటుంది. ఈలోపు నేను vadiyalu కూడా ఎండిపోయాయండి, మొన్న పెట్టానమాట. ఆ రెసిపీ షేర్ చేయాలంటే బాగా ఎండాలి, ఫ్రై కావాలి కదా అని చెప్పేసి ఇన్ని రోజులు అయితే లేట్ చేశాను. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకుందాం పదండి. మా ఇంట్లో అయితే ప్రతి సంవత్సరము సంవత్సరానికి సరిపడా vadiyalu అయితే ఎండాకాలంలో పెట్టుకుంటామండి. అంతేకాకుండా ఊరమిరపకాయలు ఇవన్నీ కూడా పెట్టుకుంటాము. మ్యాంగో పికిల్ కూడా పెట్టుకుంటామండి, సంవత్సరానికి సరిపడా అయితే పెట్టుకుంటాను. ఇంతకుముందు అమ్మ పెట్టేది, అమ్మనైతే ఈ మధ్య నేనైతే వద్దులేమా నేనే పెట్టుకుంటానని చెప్పేసి చెప్పానండి. తను కూడా ఏజ్ అయిపోతుంది కదా, మోకాలు నొప్పులు ఉన్నాయన్నమాట బాగా అమ్మకి. చూడండి vadiyalu అయితే బాగా రెడీ అయిపోయినాయి. vadiyalu ఒక టైపు కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకుంటూ ఉంటానండి. కాకపోతే ఫుడ్ కలర్ యాడ్ చేసి మాత్రం ఎప్పుడు పెట్టను నేను, నాకు ఎందుకు అలా ఇష్టం ఉండదన్నమాట. ఎందుకు ఫుడ్ కలర్ ఎందుకు యాడ్ చేయాలి, మామూలుగానే వేసుకున్నా కూడా vadiyalu చాలా బాగుంటాయి కదా అని చెప్పేసి అలా పెట్టుకుంటాను. ఈలోపు నాకు కుక్కర్ విజిల్ కూడా వచ్చేసిందండి. రైస్కి ఎప్పుడైనా కూడా నేను 3 విజిల్స్ అయితే ఉంచుతాను. ఇప్పుడైతే ఫస్ట్ విజిల్ వచ్చేసింది. ఇంకా నాకు మిగతా పని అయితే ఉంటే ఆ విజిల్స్ కూడా వచ్చేస్తాయిలేండి. ఇంకా ఆవిరంతా పోయేసరికి అంటే మనకు పెట్టడానికి రెడీగా ఉండే టయానికి మనకు పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. చూడండి, టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి, పచ్చిమిర్చి పచ్చడి కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ పైన పట్టుకోవచ్చు, లేకపోతే రోట్లో అయినా దంచుకోవచ్చు అనమాట. ఏదైనా కూడా మన పాతకాల పద్ధతులు పాటించేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అందుకోసమే ఈరోజు అయితే నేను రోట్లో దంచుదామని చెప్పేసి అయితే డిసైడ్ అయిపోయాను. ఈలోపు నాకు ఆయిల్ కూడా కాగింది. ఫస్ట్ vadiyalu వేయించేసుకొని, vadiyalu వేయించుకునే టయానికి నాకు ఆ పచ్చడి అంతా చల్లారిపోతుంది కదా, తర్వాత రోట్లో వేసి దంచుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఆయిల్లో వేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ బుడ్డి vadiyalu వేస్తే ఎంత పెద్దగా అయిపోతున్నాయి చూడండి. ఫస్ట్ మనకు చూడడానికి కొంచెం మందంగా అనిపిస్తుంది, అది స్ప్రెడ్ అయిన తర్వాత కొంచెం బాగానే ఉందిలేండి, మల్లెపూలలాగా బాగుంటుందన్నమాట. ఇలా vadiyalu వేయించేసుకొని మనం పైన ఏదైనా మసాలా చల్లేసుకొని, చాట్ మసాలా కానీ చల్లేసుకొని తిన్నా కూడా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా సూపర్గా ఉంటుందండి. మాకైతే ఎక్కువ అలా ఇష్టం అనమాట. ఈవినింగ్ టైమ్స్ ఏమి లేవు అనుకోండి ఇంట్లో, అది వేయించేసుకొని తింటాము. vadiyalu కూడా వేయించేసానండి. చూడండి ఎంత పెద్దగా అయిపోయాయో, భలే ఉన్నాయండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగుందో, చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగుందండి. రెసిపీ అయితే ఈజీ అనమాట. ఆ రెసిపీ కూడా చూసేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు లంచ్కి అయితే నేను ప్రిపేర్ చేసింది మాత్రం పులగమన్నము పచ్చడి అవి అనమాట. ఫస్ట్ అయితే vadiyalu రెడీ చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా రోట్లో అయితే పచ్చడి దంచేసుకుందామండి. నా దగ్గర అయితే ఒక బుజ్జి రోల్ ఉందండి. ఇంతకన్నా కొంచెం పెద్దది తీసుకుంటే బాగుంటు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎందుకంటే పచ్చడి అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తానండి, ఎందుకంటే మా పిల్లలకి ఇష్టము, మాకు కూడా ఇష్టం అనమాట. ఒక పూటకు కాకుండా రెండు పూటలకు ఉందనుకోండి ప్రశాంతంగా ఉంటుంది. పచ్చడి అనుకోండి దేనికైనా కాంబినేషన్గా తినొచ్చు. అందుకోసమే ఈ రోట్లు దంచేటప్పుడు మాత్రం ఈరోజు అయితే కొంచెం నాకు ప్రాబ్లం అనేది అనిపించింది అనమాట. ఈ రోల్ని బాగా వాష్ చేసేసానండి. రోలుకు రోకలు బండ కూడా ఉందనమాట. చాలా వెయిట్గా ఉంటుంది. మా నాన్న చేయించాడనమాట ఇది. ఇంచుమించు ఒక 10-12 ఇయర్స్ పైన అయింది మా నాన్న ఈ రోకలు చేయించేసి. మా ఊరు దగ్గర పల్లెటూరులో చేయించాడనమాట. ఈ పచ్చడిలో వెల్లుల్లిపాయలు వేయకపోతే టేస్ట్ ఉండదండి. వెల్లుల్లిపాయలు వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కాకపోతే నేను కొంచెం నా చేయి పెద్దది కాబట్టి కొంచెం ఎక్కువే వేస్తానన్నమాట వెల్లుల్లిపాయలు. ఫస్ట్ అయితే రోట్లో మాత్రం నేను పల్లీల పొడి అయితే వేసానండి. పల్లీల పొడి ఒక 2-3 స్పూన్ల వరకు వేసేసి తర్వాత ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే ఆ రోట్లో వేసానండి. మిగతా ఏదైతే మనము ఆనియను టమాటో గుజ్జుందో అదైతే యాడ్ చేయలేదు. ఫస్ట్ మనము పల్లీల పొడి వేసేసి పచ్చిమిర్చి మొత్తం అందులో తీసి వేసేసి తర్వాత ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసేసి ఈ విధంగా దంచుకోవాలండి. ఇది బాగా మెదిగిన తర్వాత మాత్రమే మనం టమాటోలో అన్ని వేసేసి దంచేసుకోవాలన్నమాట. ఈజీగా చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
చూడండి ఇక్కడ ఇదంతా కొంచెం మెదిగిన తర్వాత టమాటోలు ఇవి వాటర్ లేకుండా ఇలా తీసేసి వేసేసుకొని దంచుకోవాలండి. వాటర్తో సహా వేసామనుకోండి అది మొత్తం పైకి చిందేసి కళ్ళల్లో పడే ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేశాను కాబట్టి మనం చివరగా చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే కొంచెం కొంచెంగా వేసేసుకొని దంచుకుంటున్నాను అనమాట. ఎందుకంటే బుజ్జి రోలు కదా, గ్రైండ్ చేద్దాం అనుకుంటే మిక్సీలో వేద్దామంటే టేస్ట్ రాదు. అందుకోసమే ఎంత కష్టమైనా కూడా మనము తినాలనుకుంటే ఈ విధంగా చేసుకోవాల్సిందే. మరి ఎంతైనా కూడా ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కూడా రోట్లో దంచిన పచ్చడికి మరి ఏది సాటి కాదండి, సాటి రాదు కూడా, అంత బాగుంటుంది ఈ పచ్చడి అయితే. మాకైతే భలే ఇష్టం ఇది. దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, రాగి సంగటిలోకి కానీ, అన్నంలోకి కానీ, pulagam అన్నంలోకి కానీ మేము ట్రై చేస్తాం, వేసుకొని తింటూ ఉంటాం అనమాట. ట్రై కాదు. చూడండి టేస్ట్ చూస్తున్నాను. ఎప్పుడైనా పచ్చడి దంచేటప్పుడు ఇలా అరచేతిలో వేసేసుకొని అలా నాక్కొని తింటేనే బాగుంటుంది, అందుకే అలా చేశాను అనమాట. నాకు ఎందుకు కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది. ఫస్ట్ అయితే నేను కల్లుప్పు వేసాను కదా, ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసేసి ఆల్మోస్ట్ ఇదైతే మెదిగిపోయింది. తర్వాత కొంచెం అయితే టమాటో గుజ్జు ఉంది, అది కూడా వేసేసుకొని మనము దంచేసుకున్నామంటే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ పచ్చడి అనేది ఏం లేదని మీకు ఫస్ట్ చూపించాను కదా. ఫస్ట్ మనకు ఎంత క్వాంటిటీలో మనకు పచ్చడి కావాలో దానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. కారానికి తగ్గట్టు మనం టమాటోస్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒకటి కానీ రెండు కానీ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసేసుకొని దాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని మగ్గనిచ్చామనుకోండి. మగ్గిన తర్వాత మనం పల్లీల పొడి అయినా యాడ్ చేసుకొని దంచుకోవచ్చు, లేదంటే ఓన్లీ అదేవిధంగా ఏ పౌడర్ యాడ్ చేయకుండా దంచేసుకోవచ్చు. దీనికి పోపు పెట్టక్కర్లేదండి, డైరెక్ట్గా ఇలా లాగి చేసేయడమే. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే నోట్లో నీళ్ళు వస్తుంది కదా, ట్రై చేసేయండి మరి, ఇంకేంటి ఆలస్యం. సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకైతే ఈ పచ్చడి చూసినప్పుడల్లా రాగి సంగటి ఎప్పుడెప్పుడు చేసుకుని తిందామా అని అయితే నాకు అనిపిస్తూ ఉంటుందండి. ఎంతైనా రాయలసీమ కదా, రాయలసీమ వాళ్ళకి రాగి సంగటి లేకపోతే ముద్ద దిగదండి. అంత ఇష్టం, అంత బాగుంటుంది కూడా. ఇంకా నేనైతే పచ్చడి తోడడం కూడా ఏ కడాయిలో అయితే నేను పచ్చడికి మార్చానో అదే కడాయిలో తీసుకుంటున్నానండి. ఎందుకంటే 2-3 గిన్నెలు తోమే బదులు ఇలా యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. తోమే వాళ్ళకే తెలుస్తుంది కదండి కష్టం ఎంత ఉంటుందో, అందుకోసమే. కానీ మా వారు ఎప్పుడు డిష్ వాషర్ కొనుక్కోవే అన్నా కూడా నాకొద్దు బాబు అని చెప్పేసి అంటూ ఉంటానన్నమాట. ఎందుకో దానికోసం 2 గంటలు వెయిట్ చేసే బదులు నేను 10 నిమిషాల్లో తోమేసుకుంటా కదండి. ఇంకా రోల్ కూడా ఎప్పటికప్పుడు వాష్ చేసేసుకొని పక్కన పెట్టేస్తానమాట. ఇంకా దీన్ని తీసుకుపోయి సింక్లో పెట్టేసుకొని వాష్ చేసుకుంటూ ఉన్నాను. ఇంతకన్నా కొంచెం పెద్ద రోల్ కొనాలండి, నాకైతే ఈ కష్టం ఈరోజు అయితే తెలిసింది. రోలు, రోకలి బండ రెండు ఒకేసారి వాష్ చేసేసి ఎండలో పెట్టేశాను అనుకోండి, మన బాల్కనీలోకి ఎలా ఎండ వస్తుంది కదా, అందుకోసం అక్కడ పెట్టేస్తే ఆరిపోతుంది. పచ్చడి కూడా రెడీ అయిపోయింది. రైస్ కూడా మనకు విజిల్ వచ్చేసింది, ఆవిరి కూడా పోయి ఉంటుంది. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. పిల్లలు అయితే చదువుకోవడం కోసం పైకి ఎక్కారండి, పైకి వెళ్ళారనమాట వాళ్ళ రూముల్లోకి.
ఇంకా వాళ్ళని కూడా పిలిచేసేసి ఇంకా భోజనం చేస్తే సరిపోతుంది. చూడండి ఇక్కడ ఆవిరి కూడా పోయిందనమాట. తర్వాత మూత తీసేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. పొడి పొడిలు ఆడుతూ వస్తుందండి. టెన్షన్ లేకుండా మనం ఇలాగ ప్రెషర్ కుక్కర్స్లో కూడా వంట అనేది చేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది అనమాట. చూడండి రైస్ చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇది వేడిగా ఉంది కాబట్టి ఇలాగన్నా కనిపిస్తుందండి. కొంచెం చల్లారిన తర్వాత అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది. పచ్చడి కూడా రెడీ అయిపోయింది, vadiyalu కూడా రెడీ అయిపోయాయి.
అనమాట మా శ్రీరామనవమి స్పెషల్ వంట పులగమన్నం, పచ్చడి, vadiyalu, అలాగే నెయ్యి.
ఈ శ్రీరామనవమికి మా ఇంట్లో స్పెషల్స్ అయితే ఇవి చేసామండి. పులగమన్నము, పచ్చడి, అలాగే vadiyalu, ఇంకా నెయ్యి. సింపుల్గా చేసినా కూడా కడుపు నిండా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ వడియాల రెసిపీ అనేది మీతో షేర్ చేస్తున్నాను, చూసేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇడ్లీలు చేసినంత ఈజీగా వడియాలు అయితే పెట్టుకోవచ్చండి. ఈ వడియాల కోసం నేను ఇక్కడ సన్న saggubiyyam తీసుకున్నానండి. ఇవి నైట్ నానబెట్టేశాను అనమాట. ఒకవేళ నైట్ నానబెట్టలేదనుకోండి, ఒక 2 అవర్స్ నాన్నే సరిపోతాయి అనమాట. saggubiyyam అనేది చాలా త్వరగా నానిపోతాయి. ఇక్కడ నేను వాడే saggubiyyam మాత్రం సన్నవండి. తర్వాత నేను ఇడ్లీ ప్లేట్లలో చేస్తున్నాను కాబట్టి ఇడ్లీ ప్లేట్స్కు ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. మనం ఇడ్లీస్ పెట్టుకుంటే ముందు కూడా ఆయిల్ అప్లై చేస్తాం కదండి, అదే విధంగా అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ ఇడ్లీ గుంటలు ఏవైతే ఉన్నాయో వాటిలో కొంచెం కొంచెంగా ఈ విధంగా మనమైతే saggubiyyam అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం సాల్ట్ అయినా కలుపుకోవచ్చు, మసాలా కూడా కలుపుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గానే చేస్తున్నానండి, ఎందుకంటే మనం సాంబార్కి కానీ ఎటుకైనా నంచుకున్నాం కాబట్టి సాల్ట్ ఉన్నా లేకపోయినా పర్లేదు అని చెప్పేసి ఇలాగైతే చేశానమాట. మీకు నచ్చితే మాత్రం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ ప్లేట్స్ అంతా కూడా మనం స్ప్రెడ్ చేయాలన్నమాట చేత్తోనే. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మనం ఎన్ని ప్లేట్స్లో పెట్టుకుంటామో అన్ని ప్లేట్స్లో మనము సెట్ చేసుకొని ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకొని మనం స్టీమ్ పెట్టుకోవడమేనండి. మనం ఇడ్లీలు ఎలాగో స్టీమ్ పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా పెట్టుకోవాలండి. ఇది మనకు స్టీమ్ కావడంకు ఇంచుమించు ఒక 30-40 సెకండ్స్ కన్నా ఎక్కువ పట్టదండి. 1 మినిట్ లోపే మనకు ఈ వడియాలు అనేది రెడీ అయిపోతాయి అనమాట. తర్వాత తీసేసుకొని మనం ఎండలో కానీ నీటిలో కానీ ఆరబెట్టుకోవచ్చు. ఎండతో కూడా పని లేకుండా చేసుకోవచ్చు అండి, ఫ్యాన్ కిందనే ఆరిపోతాయి. మనం అలా నైట్ అంతా వదిలేసామనుకోండి అలా అయిపోతాయి అనమాట. ఇప్పుడైతే నాకైతే ఆల్రెడీ వాటర్ పెట్టేశాను అనమాట. వాటర్ కూడా బాగా బాయిల్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఇందులో మనము ఆ ప్లేట్స్ అనేది ఇందులో సెట్ చేసుకుందాము. మనం ఇడ్లీ ప్లేట్స్ ఏ విధంగా పెడతామో అలాగే పెడుతున్నాం చూడండి, చూస్తున్నారు కదా, ఇంతే. ఇక్కడ 2 ప్లేట్స్ అలా పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 30-40 సెకండ్స్ ఉన్న తర్వాత తీసేసుకునేసి మనము ఆరబెట్టేసుకోవడమే అయిపోయిందండి. వీటిని తీసుకోవడం కూడా ఈజీ అండి, ఎందుకంటే మనం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ఈజీగా ఉడొచ్చేస్తాయి. నేనైతే ఫ్యాన్ కిందనే ఆరబెడతానండి, ఎండతో కూడా అవసరం లేదు. మన బాల్కనీలోకి ఎండ వస్తుంది కానీ ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు కదా. బయట అసలే భయంకరమైన వేడి ఉందని చెప్పేసి బయట అయితే వెళ్ళడానికి ధైర్యం చేయట్లేదు. ఇక్కడ చూడండి, ఇలా ఒక చిన్న స్పూన్ తీసేసుకొని ఇలా లేపేసామంటే ఈజీగా ఉడొచ్చేస్తుంది.
చూడండి, దీన్ని తీసుకుపోయేసి మనం పాలిథిన్ పేపర్ పైన ఎండబెట్టుకుంటే సరిపోతుంది. క్లాత్ పైన కూడా అవసరం లేదండి. పాలిథిన్ పేపర్ పైన అయితే మనము ఈజీగా ఆరిపోతాయి. ఒక సైడ్ ఒక 2 అవర్స్ అలా ఆరిన తర్వాత మళ్ళీ ఇంకో సైడు మనం టర్న్ చేసుకుంటే బాగా త్వరగా ఆరిపోతాయండి. చూడండి, అన్నీ చేశానమాట. ఈ విధంగా పెట్టేశాను అనమాట, పరిచేసాను. ఒకసారి అయితే టర్న్ చేశానండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తాను చూడండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్కి బాగా ఎండిపోయాయి అనమాట. నైట్ అంతా ఫ్యాన్ కూడా వేయలేదండి, ఇంట్లో ఉన్న వేడికే ఇవైతే బాగా ఎండిపోయాయి. చూస్తున్నారు కదా, ఈజీ అండి రెసిపీ. ఇవి బాగా ఎండిపోయిన తర్వాత మనం స్టోర్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. చూసారు కదా, ఈరోజు అయితే మాకు ఇవే వేయించానమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఎన్ని కిలోలైనా కూడా మనము హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు అండి. అంత ఈజీ రెసిపీ అనమాట. ఎండతో పని లేకుండా మనం ఈజీగా ఇంట్లోనే ఎండబెట్టేసుకోవచ్చు. చూసారు కదండి రెసిపీ, మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.